పెద్దలు ప్రొఫెసర్ విఎస్ఆర్కే ప్రసాద్ గారికి, అట్లాగే సెక్రటరీ దివాకర్ మూర్తి గారికి, ట్రెజరర్ జిఎస్ రాజు గారికి, ఒక ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్స్ మీ అందరికీ కూడా ఏంటంటే స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాను. నిజంగా ఇది ఒక అద్భుతమైన ఒక కలయిక ఇది. ఎందుకంటే ఇంటి దగ్గర ఇద్దరు ముగ్గురే ఉంటున్నా సరే ఈ రోజుల్లో ఇద్దరు ముగ్గురికి మాట్లాడుకోవడానికి సమయం ఉండట్లేదు. ఎందుకంటే వాట్సాప్లోనే భోజనానికి రండి, వాట్సాప్లోనే టేబుల్ మీద కూర ఉందని చెప్పుకునే రోజులు ఇది. అట్లాంటిది ఎవరు ఎక్కడో తెలీదు, ఏటేటో తెలీదు. ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి ఎంతమంది కలిసి ఈ రోజున ఈ అస్సాంలో ఈ గౌహతిలో కలవడం అనేది ఏంటంటే ఇది నిజంగా మన గొప్పతనం కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే 2015లో ఇది పెట్టినప్పుడు స్వామి వివేకానంద భక్తుడిగా నేను ఏంటంటే ఆ ఎవేకనింగ్ అన్న పిలుపుతోటే నేను ఏంటంటే ఎవేకనింగ్ గ్రూప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఎవేకెన్, ఎవేకెన్, ఎవేకెన్ అంటుంటారు ఆయన. అట్లాగే ఈ ఎవేకనింగ్ అనేది ఏంటంటే ఇది సగర్వంగా చెప్తున్నాను, ఇది ఒక pioneer in this WhatsApp group. అంటే ఒక సొసైటీస్ యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ కాబడిన ఏకైక సంస్థ మన అసోసియేషన్ ఆఫ్ the awakening. అట్లాగే ఇప్పటి వరకు కొద్ది కాలంలో ఈ 10, 11, 9 సంవత్సరాలను కూడా ఎంత ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయో మన ట్రెజరర్ గారు చెప్తారు. అట్లాగే మనం ఇప్పటి వరకు చేసిన సేవా కార్యక్రమాలు సుమారు 13 లక్షల వరకు సేవా కార్యక్రమాలు చేయగలిగాం మనం. ఆ సేవ అనేటప్పుడు కూడా వివేకానందుడు చెప్తూ ఉంటాడు ఎప్పుడు కూడా, అంటే ముష్టివాడికి దానం చేయకుండా ముష్టివాడికి సంపాదించే స్థితికి తీసుకురా అంటుంటాడు ఆయన. సో ఇప్పుడు కూడా ముష్టి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు అంటాడు ఆయన. సో మన దానాలన్నీ కూడా ఏంటంటే ఒక ప్రాపర్గా ఒక హాస్పిటల్స్కి ఇచ్చిన ఎక్విప్మెంట్ కానివ్వండి, ఒక మంచి బ్రైట్ స్టూడెంట్, పూర్ స్టూడెంట్ అతనికైతే ల్యాప్టాప్ ఇవ్వడం నుండి ఇట్లాంటి ప్రతి పైసా కూడా ఏంటంటే అద్భుతంగా మన సేవా కార్యక్రమాలు చేయగలిగాం. ఈ గ్రూప్ గురించి నేను ఎక్కడైనా మా ఫ్రెండ్స్తో చెప్తుంటే చాలామంది నమ్మట్లేదు, ఏంటి అంతమంది మెంబర్స్ ఉండవేంటి, మళ్ళీ కలవడం ఏంటి, మళ్ళీ ఇలాగ మెంబర్షిప్ అన్నవేంటి అంటే. ఈ మెంబర్షిప్ ఏంటి ఎవ్రీ ఇయర్ 500 అనేది ఇప్పుడు ఏంటంటే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళే డ్రాప్ అయిపోయారు. డ్రాప్ అయిపోవడంలో తప్పు లేదు, ఎందుకంటే BMW car కొనుక్కుంటాం కానీ టోల్ గేట్ దగ్గర టోల్ తీయడానికి ఎమ్మెల్యే గారు పాస్ చూపిస్తుంటాం మనం. సో ఆ విధంగా మనం ఏంటంటే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా 500 ఇక్కడ పెట్టండి అంటే కొంతమంది 500 మేము కట్టాలని చెప్పి మా డ్రాప్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. But we don't want that kind of people. So we want the cream. అదే అంటే యాక్చువల్గా విన్స్టన్ చర్చిల్ చాలా సందర్భాల్లో చెప్తుంటాడు. ఒకసారి ఆయన మీటింగ్కి పెడతామని చెప్పి వస్తే సుమారు ఆ రోజుల్లో ఒక 10,000 మంది దాకా వచ్చారట.
ఆ రోజు నేను ఏదో పనుండి రాలేకపోయాడు. మళ్ళీ నెక్స్ట్ టైం మీటింగ్ వచ్చినప్పుడు మళ్ళీ ఆ రోజున కూడా సుమారు 5-6 వేల మంది వచ్చారు. కానీ ఆ రోజున మిస్ అయ్యాడు ఆయన. థర్డ్ టైం వచ్చినప్పుడు ఈయన రాడు కదా అని చెప్పి అందరూ మానేశారు. ఓన్లీ 400 మెంబర్స్ వచ్చారట. విన్స్టన్ చర్చిల్ మంచి ఇది కాబట్టి ఆయన వెంటనే చెప్పాట, ఫస్ట్ టైం నాకు తెలుసు 10,000 దాకా వచ్చారని, కావాలని నేను మానేశాను. సెకండ్ టైం కూడా నాకు తెలుసు 5-6 వేల మంది వచ్చారని, అప్పుడు కూడా కావాలని మానేశాను. ఇప్పుడు 400 వచ్చారని తెలిసి అందుకనే వచ్చాను. I don't want to speak with the mass, I want to speak with the cream అంటాడు ఆయన. సో సభాపూర్వకంగా దివాకర్ మూర్తి గారు చెప్తున్నాను, నేను ఎప్పుడు కూడా ఏంటంటే మాస్ లాగేద్దాం చూస్తూ ఉంటారు, మాస్ వద్దు మనకు క్రీమే కావాలంటుంటారు. ఆయన చాలా చాలా లిబరల్గా ఇచ్చేస్తుంటారు, మీరు వచ్చేయండి జాయిన్ అయిపోండి, మీరు వచ్చేయండి జాయిన్. మనం ఎప్పుడు కూడా అలా పిలవకూడదు. కాబట్టి వివేకానంద ఫిలాసఫీతో స్టార్ట్ చేయింది కాబట్టి ఆయన కూడా అదే చెప్తుంటాడు, నాకు కావాల్సింది కోట్లలోని లక్షల్లోని జనం కాదు, కేవలం నిస్వార్థపరులైన 100 మంది ఉంటే చాలు, ఈ ప్రపంచంలో నా బొటన వేలు మీద లేపుతాను అంటాడు ఆయన. సో ఆ విధంగా మనం ఏంటంటే ఈ రోజున ఉన్న 171 మంది చెప్పాలంటే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. నిజంగా మన ఫ్యామిలీలో చాలామంది మనం చూస్తున్నాం, మన పిల్లలు ఉన్నారు. నా మటుకు నాకే నా కూతురు కొడుకు ఉన్న వాళ్ళు విశాఖపట్నంలో ఉన్న ఇక్కడ ఉంటుంటారు, ఎప్పుడు పండగలకు వచ్చి వెళ్ళిపోతుంటారు. ప్రతిరోజు మనం పలకరించుకునేది ఏంటంటే అవేకనింగ్ గ్రూప్లోనే. అంటే మనం రెస్పాండ్ అయినా లేకపోయినా అన్ని గ్రూపులు చూస్తున్నా చూడకుండా ప్రతిరోజు చూస్తుంటాం. సో ఇది ఒక అద్భుతమైన కలయిక కాబట్టి ఈ కలయికని ఇలాగే కొనసాగిద్దాం. చేసి మా కోరిక ఏంటంటే దీన్ని 80G కూడా తీసుకురావాలని చెప్పి ఈ మధ్య ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అన్ని కూడా ఫైల్ చేయడం జరిగింది. అది తీసుకొచ్చి ఇది at par with other associations, అంటే ఈ విధంగా ఏంటంటే ఒక కొంతమంది కలిపి చేయగలరు అని చెప్పి ఒక రోల్ మోడల్ కింద చూపించడం కోసం ఏంటంటే మనం ఒక కంకణబద్దులే అయ్యండి. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఎంతమంది రావడం, మోరోవర్ ఏంటంటే ఆడవాళ్ళు ఎక్కువ రావడం. అంటే నేను స్త్రీ పక్షపాతి, స్వామి కూడా స్త్రీ పక్షపాతి, స్వామి వివేకానంద. ఆయన అమెరికాలో 1893లో అండ్ బ్రదర్స్ ఆఫ్ అన్నాడు తప్ప brothers and sisters of అనలేదు, అమెరికా అనలేదు ఆయన. అలాగే రెండో పదం కూడా మీ గురించే చెప్పాడు ఆయన. సీతా సావిత్రి దమయంతి గార్గి మైత్రి వంటి సాత్వికి మనకు పుట్టిన పవిత్ర భారతదేశ ప్రతినిధిగా వచ్చాను అంటాడు ఆయన. సీతా సావిత్రి దమయంతి గార్గి వీళ్ళంతా ఆడవాళ్ళే తప్ప మా మగవాడిని ఒక్కడు కూడా చెప్పలేదు ఆయన. ఆయన ఎందుకు చెప్పలేదు ఆ మాట అంటే ఆయనే చెప్తాడు. ఈ రోజున మనం ఏంటంటే సాధికారిత సాధికారత అంటున్నాం, కానీ ఎప్పుడూ చెప్పాడు మహానుభావుడు, ఒక మగవాడిని సంస్కరిస్తే ఒక కుటుంబమే బాగుపడుతుంది, అదే ఒక స్త్రీమూర్తిని సంస్కరిస్తే మొత్తం సమాజం బాగుపడుతుంది అంటాడు ఆయన. సో స్త్రీమూర్తులు ఎంతమంది అవేకనింగ్లో వచ్చి అద్భుతంగా మీరు చేస్తున్నందుకంటే మరొక్కసారి మీ అందరినీ కూడా పవిత్ర హృదయంతో మీ అందరినీ అభినందిస్తూ ఇది ఇలాగే కొనసాగాలని, ఈ కొనసాగిస్తూ మన గ్రూప్ ఏంటంటే మన క్వాంటిటీ వద్దు, ఓన్లీ క్వాలిటీతో వెళ్దాం. వెళ్ళి సేవా కార్యక్రమాలు ఎట్లా చేయాలి ఏంటనేది కూడా ఆలోచిద్దాం. ఈ రోజునే మనకి ఏంటంటే ప్రతి ఫార్మేషన్ డేకి మనం ఏంటంటే కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం ఒక ఆనవాయితీ. ఈ నార్త్ ఈస్ట్ వచ్చిన తర్వాత మన కాంటాక్ట్స్ లేక లేక ఈ రోజునే సాయంత్రం వెళ్ళి షిల్లాంగ్లో మనకి రామకృష్ణ మిషన్ ఉంటే ఆ స్వామీజీకి ఫోన్ చేశాను.
చేసి నేను అడిగాను ఇట్లా నేను లక్కీగా ఏంటంటే విశాఖపట్నం రామకృష్ణ మిషన్ మేనేజింగ్ కమిటీ మెంబర్ని కూడా నేను. దాంతో ఏంటంటే నేను ఇట్లా మెంబర్ని అంటే ఇలా వచ్చాం, మీ దగ్గరికి వస్తామంటే ఒక 40 మంది వరకు వచ్చామంటే మీకు ఏం కావాలి ఏర్పాట్లు అన్నారు. మాకు ఏర్పాట్లు వద్దని మేము ఏదో చేద్దాం అనుకున్నాం, మీకు ఏం చేయమంటారంటే మీరు చేసిన చేయకపోయినా 100 ఏళ్ల నుంచి మాది నడుస్తుంది అన్నాడు. అది రామకృష్ణ మిషన్లోని గొప్పతనం, 100 ఏళ్ల నుంచి నడుస్తుంది అన్నారు ఆయన. ఒకటి అద్భుతమైన ఏంటంటే డిస్పెన్సరీ ఉంది ట్రైబల్ పీపుల్ అందరికీ, అంటే ఒక యూత్ ప్రోగ్రామ్ చేసే ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఉంది. మీరు రండి, రేపు పొద్దున వచ్చి మా అందరినీ చూడండి, చూసిన తర్వాత మీ ఇష్టం ఏమైనా చేస్తే చేయండి, లేదంటే వచ్చి సరదాగా చూడండి అన్నారు ఆయన. సో రామకృష్ణ మిషన్ గురించి కూడా మీకు బహుశా చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. 1897లో స్వామి వివేకానంద స్టార్ట్ చేశాడు ఆయన. అమెరికా వెళ్ళిన తర్వాత వచ్చిన ఫండ్స్ అన్నిటితో పెట్టి బేలూరు మఠంలో స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు 35 కంట్రీస్లో అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేస్తూ అన్ని కోట్ల డాలర్లు రూపాయలు ఏంటంటే ఆ సేవా కార్యక్రమాలకు వెచ్చిస్తుంది. సో దేవుణ్ణి నమ్మని ఈనాడు రామోజీరావు గారు కూడా ఏమైనా తుఫాన్లు వచ్చినప్పుడు ఆ కలెక్షన్ చేసిన డబ్బులన్నీ కూడా రామకృష్ణ మిషన్కి ఇస్తారు తప్ప ఇంక దేనికి ఇవ్వడైనా. సో ఆ విధంగా వాళ్ళు ట్రాన్స్పరెన్సీకి చిహ్నం కాబట్టి మనం కూడా ఇదివరకు ఏర్కాడులో ఒకసారి, పొన్నూరు కూర్గులో ఒకసారి ఇట్లాగే రామకృష్ణ మిషన్ హాస్పిటల్స్కి ఏమైనా ఎక్విప్మెంట్ తోడడం జరిగింది. ఒకవేళ రేపు ఏమైనా జరిగితే డెఫినెట్గా మనం అక్కడ సర్వీస్ యాక్టివిటీస్ మనం చేద్దాం. అది మీ పర్సనల్గా ఇచ్చుకుంటే ఇచ్చుకుంటే కానీ మనకి కొంత ఫండ్ ఉంది కాబట్టి దాని నుంచే మనం డొనేషన్ ఇస్తామన్నమాట. అంటే 500 రూపీస్ మనం కలెక్ట్ చేసే దాంట్లో మన బైలాస్ ప్రకారం 25% కార్పస్ ఫండ్కి చేస్తాం, రిమైనింగ్ అంటే సర్వీస్ యాక్టివిటీస్ మనం ఖర్చు పెడుతుంటున్నాం. సో ఆ ఫండ్ నుంచి రేపు పొద్దున మనందరూ కూడా ఏంటంటే వీలుంటే రేపు రామకృష్ణ మిషన్ కూడా మనం ఏదో యాక్టివిటీ చూసి మనం చేద్దాం. సో ఇవి చెప్పుకుంటూ పోతే అనేక ఉంటుంటాయి, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు కాబట్టి మరొకసారి మీ అందరినీ కూడా ఏంటంటే స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఈ 10 రోజులు కూడా మనందరికీ కూడా 100 ఏళ్ళకి సరిపడా అనుభవాన్ని ఇచ్చి 100 ఏళ్ళు ఆయురారోగ్యాలతో మనం అంతా కూడా ఉండాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ కార్యదర్శి గారు వారి నివేదిక ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.